హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు గుణింతాల గురించి నేర్చుకుందాం. గుణింతాల గురించి నేర్చుకుందాం. అయితే గత నా నా యొక్క ఫస్ట్ వీడియోలో, నేను మొట్టమొదటిగా స్టార్ట్ చేసినటువంటి ఫస్ట్ వీడియోలో వర్ణమాల గురించి చెప్పాను. అయితే ఆ వర్ణమాల నేను మీరు నేర్చుకున్నారని చెప్పేసి భావిస్తున్నాను. ఇంకా మరి వర్ణమాల నేర్చుకున్న వరుస క్రమంలో చదువుతున్నారు కానీ మరి విడిగా ఉన్నప్పుడు చదవలేన చదవలేకపోయినట్లయితే మీరు ఆ ఆలను కింది నుంచి పైకి చదవండి, లేదా మధ్య నుంచి చదవడం మొదలు పెట్టండి, లేదా ఆ ఆలను తికమక్కగా రాసి గుర్తుపట్టడం అనేది నేర్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు గుణింతాల గురించి నేర్చుకుందాం. దాంట్లో మొదటిది తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం, వృత్తం దీర్ఘం, ఎత్వం, ఎత్తం దీర్ఘం, కింద ఎత్వం, ఓత్వం, ఒత్తం దీర్ఘం, ఔత్వం, సున్నా, రెండు సున్నాలు. చూడండి, ఇవి గుణింతపు గుర్తులు. వీటిని గుణింతపు గుర్తులు అని కూడా చెప్పుకుంటాము, లేదా తలకడి దీర్ఘాలని కూడా అంటాము. అయితే ఈ యొక్క ఈ యొక్క తలకడి దీర్ఘాలు పలికినప్పుడు మనకు గుణింతాల్లో వీటిని పలికినప్పుడు మనకు హచ్చుల యొక్క శబ్దాలు వినిపిస్తాయి. చూడండి, తలకట్టుకి ఆ, దీర్ఘానికి ఆ, గుడికి ఈ, గుడి దీర్ఘానికి ఈ, కొమ్ము ఉ, కొమ్ము దీర్ఘం ఊ, రుత్వం ఉ రు, వృత్తం దీర్ఘం రూ, ఎత్వం ఏ, ఎత్తం దీర్ఘం ఏ, ఐత్వం ఐ, ఓత్వం ఓ, ఒత్తం దీర్ఘం ఓ, ఔత్వం ఔ, సున్నా అం, రెండు సున్నాలు ఆహా. చూడండి, వీటి సహాయంతో మనము గుణింతాలు రాయడం అనేది జరుగుతుంది. ఇవేమో గుణితపు గుర్తులు. ఇప్పుడు నేను రాసేది గుణితం యొక్క రూపము. అంటే కా దీర్ఘము, గా దీర్ఘము, చా దీర్ఘం అని చెప్పుకుంటాంగా, అవి అన్నమాట. దాంట్లో మొదటగా మీకు కా దీర్ఘం గురించి నేర్పిస్తాను. చూడండి, క. ఇక్కడ పైన తలకట్టు వచ్చింది కదా, క తలకట్టు వచ్చింది, క ఆ అనే శబ్దం వస్తుంది. క తలకట్టు వచ్చింది కదా, ఈ తలకట్టు ఇక్కడ వచ్చింది, ఇది ఏమని పలకబడుతుంది? క క. ఉదాహరణకి ఇగో ఇట్లా, ఇది హల్లు అన్నమాట, క ఈ విధంగా. అయితే నెక్స్ట్ దీర్ఘం, కాకు దీర్ఘం ఇస్తే కా. కాకు దీర్ఘం ఇచ్చాం కదా, ఇక్కడ ఉన్నటువంటి దీర్ఘం ఇక్కడ ఇచ్చాం కదా. దీర్ఘం ఇచ్చినప్పుడు ఆ కా అనేది ఎట్లా, కా అనేది ఎట్లా పలుకుతుంది? ఆ. కాకు దీర్ఘం ఇస్తే కా. ఓకేనా ఫ్రెండ్స్? కాకు దీర్ఘం ఇస్తే కా, ఆ అనే శబ్దం వస్తుందా? నెక్స్ట్ కాకు గుడిస్తే కి, కాకు గుడిస్తే కాకి ఈ గుడిస్తే కి, ఈ కి ఈ అంటే ఇక్కడ హల్లు ప్లస్ ఈ ఈ కి కి, కా గుడిస్తే కి. నెక్స్ట్ కాకు గుడి దీర్ఘమిస్తే కీ, కాకు గుడి దీర్ఘం ఈ గుడి దీర్ఘం ఇస్తే కీ, ఈ. కాకు గుడి దీర్ఘం ఇస్తే కీ. కాకు కొమ్మిస్తే కు, కాకు కొమ్మ అనేది ఇక్కడ ఇవ్వాలి. కాకు కొమ్మిస్తే కు, కాకు ఈ కొమ్మిస్తే ఈ కొమ్మిస్తే కాకు ఈ కొమ్మిస్తే కు, ఉ ఊ అనే శబ్దం వస్తుంది. నెక్స్ట్ అదే విధంగా కాకు కొమ్ము దీర్ఘమిస్తే, కాకు కొమ్ము దీర్ఘమిస్తే కు, ఊ, కు, ఊ. ఈ కా అనేది హల్లు కదా, ఆ ఈ కొమ్ము దీర్ఘం ఇచ్చినా కాబట్టి ఊ అనే శబ్దం వస్తుంది. కా కొమ్ము దీర్ఘం ఇస్తే కు, ఊ. నెక్స్ట్ కాకు రూత్వం ఇస్తే కృ, కాకు రూత్వం ఇస్తే కృ. కాకు ఈ రూత్వం ఇక్కడ ఇస్తే ఏమైంది? ఇది కృ రు రు కృ రు. నెక్స్ట్ కాకు వృత్తం దీర్ఘం ఇస్తే క్రూ, కాకు వృత్తం దీర్ఘం ఇస్తే క్రూ, కాకు వృత్తం దీర్ఘం ఇస్తే క్రూ రు అయింది, క్రూ. నెక్స్ట్ కాకు ఏత్వం ఇస్తే, కాకు కాకు ఈ యొక్క ఏత్వం ఇస్తే కే ఏ ఏ కే కే ఏ అనేది వచ్చిందా? నెక్స్ట్ కాకు ఏత్తం దీర్ఘం, కాకు ఎత్తం దీర్ఘమిస్తే, కాకు ఎత్తం దీర్ఘమిస్తే, కాకు ఈ యొక్క ఎత్తం దీర్ఘమిస్తే కే ఏ అనే శబ్దం వస్తుంది. నెక్స్ట్ కాకు ఐత్వం, కాకు ఐత్వం, కాకు ఈ ఐత్వం ఇచ్చినాం చూడండి, ఈ విధంగా వేయాలి. కాకు ఐత్వం అనేది ఈ విధంగా వేయాలి. కాకు ఐత్వం ఇచ్చినప్పుడు కై I కై I I అనే శబ్దం వస్తుంది. నెక్స్ట్ కాకు ఓత్వం ఇస్తే ఓత్వం, కాకు ఈ ఓత్వం ఇచ్చినాము, అప్పుడేమైంది? ఇది కో ఓ ఓ అనే శబ్దము వచ్చింది. నెక్స్ట్ కాకు ఒత్తం దీర్ఘం, కాకు ఒత్తం దీర్ఘం, కాకు ఒత్తం దీర్ఘం ఇస్తే కో కో ఓ అనే శబ్దము వస్తుంది. నెక్స్ట్ కాకు ఔత్వం ఇస్తే, కాకు ఔత్వం ఇస్తే, కాకు ఔత్వం ఇస్తే కౌ ఔ ఔ ఔ అనేది వచ్చింది. నెక్స్ట్ కాకు సున్నా పెడితే కం, కాకు ఈ సున్నా పెడితే కం అం అం అమ్ అనే శబ్దం వచ్చింది. నెక్స్ట్ కాకి రెండు సున్నాలు పెడితే కహ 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 అహ కహ అహ కహ అనే శబ్దము వస్తుంది. ఈ విధంగా గుణింతాలు అనేవి రాయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో ఇంకా మీకు కొన్ని దీర్ఘాలు రాసి చూపిస్తా. నెక్స్ట్ ఇప్పుడు గా దీర్ఘం చూద్దాం. ఫస్ట్ గా దీర్ఘం. గా, గాకి తలకట్టిచ్చాం కదా, గా ఆ ఆ అనే శబ్దం వచ్చింది. నెక్స్ట్ గాకు దీర్ఘమిస్తే, గాకి దీర్ఘమిస్తే గా ఆ అనే శబ్దము వచ్చింది. నెక్స్ట్ గాకు గుడిస్తే, గాకి ఈ గుడిస్తే గి ఈ ఈ అనే శబ్దము వచ్చింది. నెక్స్ట్ గాకు గుడి దీర్ఘమిస్తే, గాకు గుడి దీర్ఘమిస్తే గీ ఈ అంటే హల్లుతో పాటుగా అచ్చు కలిపి పలుకుతుంది. కలిపి పలికినప్పుడే అది గుణితమైంది. ఓకేనా? గాకు గుడి దీర్ఘమిస్తే గీ గీ గీ. ఓకేనా? నెక్స్ట్ గాకు కొమ్మిస్తే, గాకు కొమ్మిస్తే గు ఉ. నెక్స్ట్ గాకు కొమ్ము దీర్ఘమిస్తే గూ, గాకు కొమ్ము దీర్ఘమిస్తే గూ గూ ఊ అనే శబ్దం వచ్చింది. నెక్స్ట్ అదేవిధంగా గాకు రుత్వం ఇస్తే గృ, గృ. గాకు రుత్వం ఇస్తే గృ, రు, రు అనే శబ్దం వచ్చింది. గాకు వృత్తం దీర్ఘమిస్తే గృ, గాకు వృత్తం దీర్ఘమిస్తే గృ, రు. అంటే ఇక్కడ గా ప్లస్ రు అది గ్రూ అయింది, గ్రూ అయింది, గ్రూ అయి అయింది. ఇది ఈ యొక్క గుణింతపు రూపం అన్నట్టు ఇది. సరే, ఇది మీకు తర్వాత నిమ్మలంగా నేర్చుకోవచ్చు. గాకు వృత్తం దీర్ఘమిస్తే గ్రూ, గాకు ఏత్తమిస్తే, గాకు ఏత్తమిస్తే గే, ఏ. నెక్స్ట్ గాకు ఎత్తం దీర్ఘమిస్తే గే, గాకు ఎత్తం దీర్ఘమిస్తే గే, ఏ. గాకు ఐత్వమిస్తే, గాకు ఐత్వమిస్తే, గాకు ఐత్వమిస్తే ఎక్కడుంది? ఇగో ఇక్కడ. గాకు ఐత్వమిస్తే గై, I, I అనే శబ్దము వచ్చింది. గాకు ఓత్వమిస్తే, గాకు ఓత్వమిస్తే, గాకు ఓత్వమిస్తే గో, ఓ అనే శబ్దం వచ్చింది. నెక్స్ట్ గాకు ఒత్తం దీర్ఘమిస్తే, గాకు ఒత్తం దీర్ఘమిస్తే గో, ఓ అనేది వచ్చేసింది శబ్దం. నెక్స్ట్ గాకు ఔత్వమిస్తే, గాకు ఔత్వమిస్తే గౌ, ఔ. నెక్స్ట్ గాకు సున్నా పెడితే గమ్, గాకు సున్నా పెడితే గమ్, అం, అం అనే శబ్దం వచ్చింది. గాకు రెండు సున్నాలు పెడితే గహ, అహ, గహ, అహ. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మనము గుణింతాలు నేర్చుకోవచ్చు. మీకు ఈ యొక్క అచ్చులతోనే, ఈ యొక్క అచ్చులతో పలికేటువంటి శబ్దాలు అన్నమాట. అంటే హల్లు ప్లస్ అచ్చు రెండు కలిపి పలకబడతాయి. ఆ రెండు కలిపి పలకబడినయే ఈ గుణింతాలు. గుణింతాలు ఏం లేదు, మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఈ తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, వృత్తం, వృత్తం దీర్ఘం, ఏత్వం, ఎత్తం దీర్ఘం, ఐత్వం, ఓత్వం, ఒత్తం దీర్ఘం, ఔత్వం, సున్నా, రెండు సున్నాలు. ఇవి నేర్చుకోండి. ఎప్పుడు వర్ణమాల పూర్తిగా నేర్చుకున్న తర్వాత, అక్షరాలు పర్ఫెక్ట్గా అక్షరాలు పర్ఫెక్ట్గా నేర్చుకున్న తర్వాత ఈ యొక్క తలకట్టు దీర్ఘాలు మీరు నేర్చుకోండి. ఫస్ట్ చూడకుండా రాయడం నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత ఈ వీడియోని చూసి మరలా ఈ వీడియోని చూసి ఈ ఈ యొక్క గుణింతాలు రాసేటప్పుడు మనకు ఏ శబ్దం అనేది వస్తుంది? గుణింతాలు రాసేటప్పుడు పలికేటప్పుడు మనకి ఏ శబ్దం వస్తుంది? ఉదాహరణకి గా ఉంది, ఆ ఆ అనే శబ్దం, ఆహా తలకట్టు అన్నప్పుడు ఆ అనే శబ్దం వస్తుంది, గా అని చదవాలి అనేది మీరు అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఉదాహరణకి ఇక్కడ ఇది ఒక అక్షరం చూద్దాం చూడండి. గాకు గుడి దీర్ఘమిస్తే, గాకు గుడి దీర్ఘమిస్తే గీ ఈ అనే శబ్దం వస్తుంది. గాకు గుడి దీర్ఘం ఇచ్చినప్పుడు గీ ఈ అనే శబ్దం వస్తుంది. నేను ఇప్పుడు మీకు చెప్పినప్పుడు నేను పద అక్షరాలు ఏ విధంగా పలికానో మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఈ తలకారు దీర్ఘాలు రాయడం నేర్చుకున్న తర్వాత ఈ గుణింతాలు రాయడం నేర్చుకోండి. గుణింతాలు ఏ విధంగా రాయాలి చూడండి. ఫస్ట్ గా అనే హల్లు ఉంది, గా అనే హల్లుకి ఇవన్నీ తలిగించాము అంతే కదా. గా అనే హల్లుకి ఇవన్నీ తలిగించాము. తలిగించినప్పుడు అదొక గుణితం అయింది, గా గుణితం అయింది అయింది తర్వాత ఇది ఎలా పలకాలన్నప్పుడు ఈ అచ్చులను మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ అచ్చులని గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా గుణింతాలు నేర్చుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో మీకు కొన్ని దీర్ఘాలు కొంచెం చిన్నపాటి మార్పు ఉంటది, అవి మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా దీర్ఘం, మా దీర్ఘము చూడండి ఒకసారి నేను చదువుతాను. మా, మాకు దీర్ఘమిస్తే మా, మాకు దీర్ఘం అనేది ఇక్కడ ఇవ్వాలి. ఓకేనా ఫ్రెండ్స్? మాకు దీర్ఘం అనేది ఇక్కడ ఇవ్వాలి, మీరు అలవాటుగా ఇక్కడ ఇవ్వద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదొకటి. నెక్స్ట్ మా గుడిస్తేమి, మా గుడి దీర్ఘమిస్తేమి, మా కొమ్మిస్తేమో, మా కొమ్ము దీర్ఘమిస్తేమో, మా కృత్వం ఇస్తే మృ, మా కృత్వం దీర్ఘమిస్తే మృ, మా కేత్వం ఇస్తే మే, మా కేత్వం దీర్ఘమిస్తే మే, మా కింద ఐత్వం ఇస్తే మై, మా కోత్వం ఇస్తే మో. ఇగో ఇక్కడ చూడండి, మా కోత్వం అనేది ఈ విధంగా రావాలి. మనం అలవాటు ప్రకారం ఎట్లా రాస్తాం, కొంతమంది ఇట్లా రాస్తారు. మా కోత్వం ఇస్తే మో, మా కోత్వం ఇస్తే మో అనేది ఇది కరెక్ట్ కాదు. ఇలా ఇలా రాయకూడదు ఎప్పుడైనా. మా కోత్వం అనేది ఈ విధంగా ఉంటది, మా కోత్వం అనేది ఈ విధంగా ఉంటది కాబట్టి ఇలా రాయకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఈ చిన్న తేడాను మీరు కనిపెట్టండి. మా కోత్వం ఇస్తే మో అనేది ఈ విధంగా ఉంటది. నెక్స్ట్ మా కోత్వం దీర్ఘం ఇస్తే మో, మళ్ళీ ఇక్కడ రెండు కొమ్ములు ఇవ్వద్దు, ఒకటే కొమ్ముకి ఇచ్చి దీర్ఘం ఇవ్వాలి, ఇచ్చి దీని పైకి ఏత్వం లెక్క రాయాలి. ఇది మా కోత్వం ఇస్తే మో, ఇట్లా రాయకూడదు. మా కోత్వం ఇస్తే మో అనేది ఇది తప్పు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది తప్పు. ఈ విధంగా రాయాలి. ఈ రెండు తేడాలు మీరు గమనించాలి. ఇక్కడ ఒక మా దీర్ఘం, మా దీర్ఘం అనేది గమనించండి. ఇక్కడ ఇక్కడ ఈ ఈ రెండు ప్లస్ ఇదొకటి కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ యా దీర్ఘం చూడండి. ఎప్పుడైనా మీరు గుర్తు పెట్టుకోండి, మా అనేది యా అనేది రెండు కొంతమంది ఒకే తీరుగా రాస్తారు, అలా రాయకూడదు. మా అంటేనేమో చిన్నగా సున్నా ఉండి చిన్నగా సున్నా పెట్టి ఇట్లా పైకి ఇగో ఇట్లా తలకట్టు అనేది సున్నా పైకి ఇట్లా కి- ఇట్లా పైకి రావాలి, దీని మీదకి రావాలి. ఇట్లా స్ట్రైట్ గా వచ్చినప్పుడు దీన్ని మా అనాలి, మా అంటారు. అదే యా అయితే చూడండి, యా అనేది కొద్దిగా సున్నా లావుగా పెట్టి ఈ యొక్క తలకట్టు అనేది సైడ్కే ఉండాలి, ఈ సున్నా మీదకి రావద్దు. ఇది యా అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మాకు యాకు తేడా చూడండి, కొంతమంది సేమ్ రాస్తారు, అట్లా రాయకూడదు. అయితే ఈ యా దీర్ఘంలో ఫస్ట్ యా, యా దీర్ఘమిస్తే యా, యా గుడిస్తే ఈ. చూడండి ఇక్కడ యా గుడిస్తే ఈ అనేది ఇలా ఉంటుంది, యా గుడిస్తే ఈ అనేది ఇలా ఉంటుంది. మన జనరల్ ఇట్లా రాస్తాం కదా, యా గుడిస్తే ఈ అనేది తప్పు, రాయకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? యా గుడిస్తే ఈ, యాకు గుడి దీర్ఘమిస్తే ఈ, యాకొమ్మిస్తే యు, యాకొం దీర్ఘమిస్తే యు, యాకృతం ఇస్తే ఇరు, యాకృతం దీర్ఘమిస్తే ఇరు, యాకేతం ఇస్తే ఏ, యాకేతం దీర్ఘమిస్తే ఏ. యా కోత్వం కూడా సేమ్ ఇక్కడ మా మాలో అయితే ఎట్లా రాశామో యాలో కూడా అదే విధంగా రాయాలి. యాకోత్వం ఇస్తే యో, యాకోత్వం దీర్ఘమిస్తే యో, యా కౌత్వం ఇస్తే యౌ, యాకు సున్నా పెడితే యం, యాకు రెండు సున్నాలు పెడితే యహ. ఇది గుణింతాలు. ఈ విధంగా మీరు కా కానిచ్చి బండిరా వరకు మరి గుణింతాలు అనేవి రాయడం నేర్చుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? కా దీర్ఘం ఫస్ట్ లో నేను కా దీర్ఘం రాసి చూపించాను. చూపించి ఏ విధంగా పలకాలో అదే విధంగా పలకడం నేర్చుకోండి. అయితే ఇందులో మీకు అచ్చు ప్లస్ హల్లు కలిపి పలుకుతాయి అని చెప్పినాం, అవునా? ఇప్పుడు మీకు సింపుల్ గా ఫైనల్ ఒక చిన్న ట్రిక్స్ చెప్తే వినండి. ఇప్పుడు గా గుడిస్తే గి, గి గాకి గుడి అనేది ఇచ్చినాం. గి గి అంటే గ ప్లస్ ఈ, ఇది గి అయింది, గి అయింది. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఇంకా నెక్స్ట్ ఏదైనా ఒక అక్షరం చూద్దాం చూడండి. ఉదాహరణకి త. అయితే వీటిని వి- అసలు మరి సార్ మీకు ఇలా ఎందుకు రాశారు సార్, గా అన్నారు కదా, గా ప్లస్ ఈ అన్నారు కదా, మరి ఇక్కడ గాని ఇలా రాశారు ఏంటంటే ఇది పొల్లు. ఇది దీన్ని సరే చూడండి, మీకు అన్ని రాసి చూపిస్తాను చూడండి ఒకసారి. క్, దీన్ని క్ అని చదవాలి. కు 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 చూడండి, కు కు గు గు గ్ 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 ఇ గి గి గ్ ప్లస్ ఈ గి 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 గి. ఈ రెండు పలకండి. గి గ్ ఈ గి గి గి. అన్ని అక్షరాలు అంతే. ఇక్ కు చు జు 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 జి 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 జ ఈ జి జి. ఈ విధంగా ఏం లేదు, ప్రతి అక్షరం ఇంతే. ప్రతి అక్షరం కూడా ట్ స్ సి సి ప్లస్ ఈ సి సి. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి అక్షరం ఇంతే. వాటికి ఆ యొక్క తలకర దీర్ఘాలు గుణితం యొక్క గుర్తులు తొలగించినప్పుడు మనకి ఇవి వస్తాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మీరు చదవడం రాయడం నేర్చుకోండి. గుణింతాలు చదవడం రాయడం నేర్చుకోండి. ఈ గుణింతాలు చదవడం రాయడం అయిపోయిన తర్వాత మీకు మొదటగా సరళ పదాలు నేర్పిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఫస్ట్ వీడియోలో వర్ణమాల నేర్పించాను, తర్వాత ఇప్పుడు దీంట్లోనేమో గుణింతాలు నేర్పించాను. ఈ యొక్క ఆ వర్ణమాల ప్లస్ గుణింతాలు ఈ రెండింటిని ఆధారంగా చేసుకొని సరళ పదాలు నేర్చుకుందాం. సరళ పదాలు కనుక నేర్చుకున్నట్లయితే మనలో కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. నేను కూడా చదువు తెలుగు చదవడం రాయడం నేర్చుకోగలుగుతాను అనేది కొంత కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. దాని తర్వాత ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, ఫస్ట్ వాటికంటే ముందు ఒత్తులు నేర్చుకోవడం ఇవన్నీ కూడా నేర్పిస్తాను. తర్వాత ఈ యొక్క మళ్ళా మరొక వీడియోలో మీకు సరళ పదాల గురించి నేర్పిస్తాను ఫ్రెండ్స్. ఓకే, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నన్ను ప్రోత్సహించిన కొద్దీ నేను ఇంకా మీకు డెప్త్గా ఇంకా సవివరముగా మీకు వివరించడానికి ఆ నాలో ఉన్న ఆ జ్ఞానాన్ని ఉపయోగించి మీకు పూర్తిగా చదవడం రాయడం వచ్చేంత వరకు నేర్పించాలనే ఆ, కాంక్ష నాలో కలుగు కలుగుతుంది ఫ్రెండ్స్. Okay, thank you.